మా మదర్ చేసిన ఉండ్రాళ్ళ పాయసం. సో చెప్పాను కానీ ఇంతకుముందు, నవరాత్రులు అయ్యే వరకు స్వీట్లు తింటానే ఉండాలి దేవుడి పేరు చెప్పుకొని. మీ సిచ్యువేషన్ కూడా ఇంతేనా? ఏం ఫాతిమా?
అంతేగా, నిజంగా లిటరల్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఇదిగో మధ్యాహ్నం వరకు కూడా ప్రసాదాలు తింటూనే ఉన్నాను. అండ్ మా ఝాన్సీ వాళ్ళ మమ్మీ నాకు కూడా మమ్మీ కాబట్టి thank you so much mummy. చాలా చక్కగా ఉంది పాయసం కూడా, తింటుంటే చాలా స్వీట్, చాలా బాగుంది. సో మీ అందరు కూడా ట్రై చేయండి. మీ అందరికీ హ్యాపీ గణేష్ చతుర్థి.
చూడ్డానికి చిన్నగా ఉంది అనుకోకండి, నేను మళ్ళీ పెడతానే ఉన్నా, తింటానే ఉంది.
దుర్మార్గం అండి ఇది, ఇలాగే చెప్తుంటారు, నమ్మొద్దు. అఫ్ కోర్స్ పెడుతుంది, తింటున్నాను.
మా కొంతమంది సబ్స్క్రైబర్స్
అంటే బాల్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, అందుకని అట్లా.
యూట్యూబ్లో కొంతమంది సబ్స్క్రైబర్స్ మేమిద్దరం ఒక వీడియోలో కనిపించాలని చాలాసార్లు కోరారు. సో మేమిద్దరం వచ్చాం మీకోసం.
అర్థమైంది, ఇది దుర్మార్గం అసలు. యూట్యూబ్ అంటే మన కమెంట్స్ రూపంలో తెలిపిన వాళ్ళు మాత్రమే అడిగానని చెప్పి నువ్వు నన్ను పిలిచావన్నమాట.
లేలే.
చూసారా, నమ్మొద్దు ఫ్రెండ్స్ అసలు.
లేలే, ఫ్రెండ్స్ మనందరం.
బా, స్వీట్తో ఇంకా స్వీట్ చేసి నన్ను చంపేస్తున్నావు. సరే, ఎనీవే ఝాన్సీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా ఫ్రెండ్షిప్ని ఇలాగే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటుంది ఝాన్సీ.
యా, సో ప్రాపర్గా లేదు స్క్రీన్ అని చెప్పి ఏమనుకోకండి, జస్ట్ ఒక వీడియో మీకోసం. బాయ్.
బాయ్. ఇష్క్యూ ఆల్.
ఇలానా?
ఇట్లా ఇష్క్యూ ఆల్.
ఓ.
ఇట్లా.
ఇలానా ఇది? ఒరే ఎలా రా?
ఇష్క్యూ ఆల్.
ఓకే.
ఇట్లా చెప్పు అయితే.
ఓకే, సగం వచ్చిందా?
ఇష్క్యూ ఆల్. దింపవే. ఇష్క్యూ ఆల్. Bye bye.
Bye.
ఏముండవే viewers, మీ అందరి కోసం కూడా. నన్ను చూసి కాపీ కొట్టింది పాప.
This is Fatima.
మీ అందరి కోసం.
This is Fatima, this is Kalyani.
Last దాని దాకా రాదు మేడం, అందులో ఉండేది.
అంటే అందరం ఇట్లా స్వీట్లు తింటే ఎంత బాగుంది.
నీకు నేను పెడతా.
రెండు కిస్మిస్లు.
నీకు ఒక రవ్వ లడ్డు. వ్యూవర్స్.